ఎందుకు మెగా ఫ్యామిలీలోనే మీకు ప్రతిసారి ఇలా జరుగుతుంది? ఆహ్, ఈవెన్ ఆహ్, pawan kalyan గారితో కూడా ఇలాంటి సిట్యుయేషనే జరిగిందని తెలిసింది నాకు. ఆయనకు కూడా ఒక మూవీకి మీరే అనుకోని లాస్ట్ మినిట్‌లో మీరు కాకుండా వేరే రైటర్ వచ్చారు.
లేదండి, pawan kalyan విషయంలో ఏం లేదు.
ఓకే.
నన్ను ఆ సుస్వాగతం సినిమా అప్పుడు సీను నన్ను అడిగితే, డైరెక్టర్ భీమనేని శ్రీనివాసరావు సిట్టింగ్ కావాలని అడిగితే ప్రొఫెషన్గా కాకుండా అతను నాకు బాగా ఫ్రెండ్ భీమనేని శ్రీనివాసరావు, అందుకని అతనికి సిట్టింగ్లో చర్చల్లో హెల్ప్ చేశాను అంతే.
హ్మ్. హ్మ్. హుహు.
డిస్కషన్లో సుస్వాగతానికి సంబంధించి అంతే తప్ప నా పేరు వేస్తామని కానీ ఇంకోటి కానీ చర్చ లేదు.
హ్మ్.
అక్కడ నాకేం జరగలేదు.
సో, చర్చిల్లో అయితే హెల్ప్ చేశారు మీరు.
చర్చలు చేశాను.
సుస్వాగతం సినిమాకి. మేమేమనుకుంటున్నామంటే సుస్వాగతంకి కూడా మీరేనేమో రాయాల్సింది అని చెప్పేసి.
లేదండి,
ఎందుకు మరి ఇలాంటివన్నీ రూమర్స్‌గా బయటకెందుకు క్రియేట్ అయ్యి వస్తున్నాయి? ఇది రాయాల్సింది రాజా గారేనంట. కాకపోతే రైటర్ మారారు లాస్ట్ మినిట్‌లో అని చెప్పేసి.
లేదు. ఆ ఒక్క ఒక్కటే తప్ప ఇంకా నాకు ఏమీ అలా జరగలేదు.
ఓకే.
అంత మటుకు ఏం జరగలేదు.
సో, అప్పటినుంచి ఆహ్, ఫస్ట్ మిమ్మల్ని మీకు ఫస్ట్ అయితే తమ్మారెడ్డి గారు కదా! First movie offer?
ఇక్కడ నాకు ఎప్పుడు ఈ గృహ కల్లోలాలు ఎక్కువైతాయి దీనివల్ల.
ఆ!
పోకూరి బాబురావు గారు ఫస్ట్ సినిమా ఇచ్చాడు, కథ ఓకే చేసేసాడు.
ఓకే. ఈతరం మూవీస్ నుంచి.
ఈతను మూవీస్ నవభారతం సినిమా ఇచ్చిన తర్వాత సరే దాని మీద చేద్దాం అనుకున్నాం.
ఆ!
ఈ మధ్యలో కొంచెం టైం గ్యాప్, అటు ఇటుగా టైం గ్యాప్ వచ్చినప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ గారు పిలిచి మన్మథ సామ్రాజ్యం అనే సినిమా ఇచ్చాడు, రాయమని చెప్పి అడిగాడు.
హ్మ్.
అంటే నేను కొంచెం ఆలోచించా ఆ టైంలో, బాబురావు గారితో సినిమా చేస్తున్నాం కదా మళ్ళీ ఈయన అడుగుతున్నారు అట్లా అని. కాదండి అని అంటే నువ్వు రాయి, అప్పుడు ఫస్ట్ పరిచయం కదా, మీరు రాయండి బాగుంటుంది అది అని అడిగాడు. ఫస్ట్ అది రాశాను.
హ్మ్.
అది రాసి అది రిలీజ్ అయింది. ఆ తర్వాత నవభారతం మొదలైంది. ఇప్పుడు నేను మొదటి సినిమా నవభారతం అని చెప్పాలా, మన్మథ సామ్రాజ్యం అని చెప్పాలా, నాకు ఇప్పటికీ అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకటేంటంటే మన్మథ సామ్రాజ్యం ఆడలా, కానీ మంచి సినిమా అది. ఏదో తమా తమాషాగా ఉంటుంది, బ్యాడ్ సినిమా కాదు.
హ్మ్.
కానీ ధర్మంగా చెప్పాలంటే రిలీజ్ అయిన సినిమా, రాసిన సినిమా అదే కాబట్టి దాని పేరే చెప్పాలి. ఒక ధర్మం ఇది ఏందో ఇప్పటికీ తేలని సమస్య నా జీవితంలో.
<laughs> ఎవరైనా ఫస్ట్ సినిమా ఏంటి అంటే టక్కీమని చెప్పేస్తారు.
అవును,
పాపం మీరు ఇన్ని సంవత్సరాలైనా గాని ఫస్ట్ సినిమా నాదేదో నాకే తెలియట్లేదని చెప్తున్నారు.
అది ఎందుకంటే అది బాగా ఆడలేదని దాని పేరు చెప్పకుండా ఉండటం తప్పు కదండి, అవునా కాదా?
హ్మ్.
యాక్చువల్గా మాట్లాడితే ఫస్ట్ సినిమా నవభారతం కిందే వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అది కథ రాయటం మొదలుపెట్టా కాబట్టి నేనే కథ, నేనే డైలాగులు, అన్నీ నేనే దానికి. కాబట్టి దాని పేరే స్టార్ట్ అయింది, స్క్రిప్ట్ అదే స్టార్ట్ అయింది. ఇది రన్నింగ్లో ఉన్నప్పుడు అది స్టార్ట్ అయ్యి అది రిలీజ్ అయిపోయింది.
హ్మ్.
అందువల్ల సరే ఒక్కొక్క ఇంటర్వ్యూలో పేపర్లో వేసేవాళ్ళు, ఒకళ్ళేమో అది రాసేవాళ్ళు, ఒకళ్ళు ఇది రాసేవాళ్ళు. ఇది రాసిన నేను రాసిన సినిమానే కదా అనుకునేవాడిని.
<chuckles> సూపర్. సో, కొంతమంది డైరెక్టర్స్ గురించి మనం మాట్లాడుకుందాం ఇక్కడ. రాఘవేంద్రరావు గారు పూలు, పళ్ళు. హీరోయిన్, బాడీలో కొన్ని పార్ట్‌లు.
నాయన అవునండి.
సో, అంటే ఆహ్, పళ్ళతో హీరోయిన్‌ని కొ ఇంత ఇంత అందంగా కొట్టొచ్చా అని చెప్పేసేసి ఆయన వల్లే తెలిసింది బయట.
అవును.
సో, ఇక్కడ ఏం మాట్లాడుకుందాం అంటే మనం ఈ పళ్ళు, పూలు గాకుండా అసలు ఏంటి ఆయనలో మీరు గుర్తించిన ఒక స్పెషాలిటీ మా ఎవ్వరికీ తెలియనిదేంటి?
ఆయన ఒక గొప్ప క్రియేటర్ అండి. ఆయన గొప్ప క్రియేటర్.
ఓకే.
ఆ క్రియేషన్ ఎలా ఉంటుందంటే ఏదైనా సరే ఒకసారి చూశాడంటే చాలా బ్రాడ్ థింకింగ్ ఒక సెకండ్లో పట్టేస్తుంటాడు. ఒక మనిషిని కానీ ఒక ఇది కానీ ఒక మాటని కానీ విన్నాడంటే చాలా జాగ్రత్తగా ఆయన నాకు అర్థం కాదు చాలా సందర్భాల్లో.
హ్మ్.
ఈయన మహాజ్ఞాన, మహర్ష, శృంగార పురుషుడా,
<laughs>
ఒక ఏడెనిమిది క్యారెక్టర్లు ఉంటాయి ఆయనలో.
హ్మ్.
చాలా గొప్ప క్రియేటివిటీ అండి. ఎందుకంటే ఈరోజు ఆయన ఎందుకో రెస్ట్ తీసుకున్నాడు, వద్దనుకొని మానేసి ఉంటాడు. కానీ
లేదు సార్. ఈటీవీలో వెబ్ ఫిల్మ్స్ అవి తీస్తూనే ఉన్నారు.
ఆయన ఇప్పటికైనా నిలబడి కనుక గట్టి సినిమా ఒకటి ప్లాన్ చేసి తీసాడంటే తిరుగులేని డైరెక్టర్.
మొన్న పెళ్లి సందడి టూ శ్రీలీలని ఆయనే ఇంట్రొడ్యూస్ చేశారు.
అవును.
ఎక్కడుంది ఆ అమ్మాయి ఇప్పుడు?
అంటే డైరెక్షన్ తను మనసు పెట్టాలి. ఆయన చెప్పి నేను ఈ సినిమా పెద్ద హిట్ చేయబోతున్నాను అన్నాడంటే అది హిట్ అని నవ్వుతూ నవ్వుతూ చెప్తాడు.
హ్మ్.
టెన్షన్ పడకుండా తీస్తాడు సినిమా.
హ్మ్.
అది ఎంత అందరూ టెన్షన్ పడితే ప్రతిదానికి ఆయన టెన్షన్ పడ్డు, నవ్వుకుంటూ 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 తీస్తాడు ఆయన.
హ్మ్.
కాకపోతే పండ్లు మారుస్తాడు కొత్తదనం కోసం. ఒకసారి బత్తాయి విసురుతాడు, ఒకసారి ఆపిల్ పండు విసురుతాడు.
పోనీలెండి. ఏ పుచ్చకాయో విసరలేదు.
అది కూడా జరిగేదే. అంటే అంత పర్సనాలిటీ హీరోయిన్ కూడా దొరకాలిగా.
ఆ! అవునవును. <laughs>
సినిమా నడపటం కూడా విపరీతమైన స్పీడ్లో నడుపుతాడు.
హ్మ్.
ఏ ఫ్రేమ్ అయినా అందంగా ఉంటుంది ఆయన తీస్తే, మనసు పెట్టి తీస్తే ప్రతి ఫ్రేమ్ అందంగా ఉంటుందండి.
హ్మ్.
ఆయన సూక్ష్మంగా ఆలోచిస్తాడు. నాతో ఒకసారి చెప్పాడు, హీరోయిన్ని నేను అందంగా చూపెట్టాను అది ఇది అంటారయ్యా, హీరోయిన్లో ఏ యాంగిల్లో బాగుండదో నేను చూస్తా, ఆ యాంగిల్ పెట్టను అన్నాడు.
హ్మ్.
అంతే, అంతకన్నా నేనేం చేయను అన్నాడు.
ఓహ్! ఓకే.
ఏ యాంగిల్లో హీరోయిన్ చూస్తే బాగుండదో ఆ యాంగిల్లో కెమెరా పెట్టను, అది తప్ప మిగిలిన యాంగిల్స్ అన్నీ పెట్టేస్తా అమ్మాయి కానీ.
హ్మ్.
అంతే కదా. ఇప్పుడు కొంతమంది ఉంటారు, మనం ఇప్పుడు నేనైనా సరే ఒక యాంగిల్లో బాగుంటా, ఒక యాంగిల్లో చండాలంగా ఉంటా, అంటే అట్లా ఉంటాయి కదా.
<chuckles>
కొంతమంది కొంతమంది స్ట్రైట్గా చూస్తే బాగుంటారు, కొంతమంది సైడ్గా చూస్తే బాగుంటారు.
హ్మ్.
అవన్నీ ఆయన ఆయనే ఒక కెమెరా కదా.
హ్మ్.
మ్యూజికల్ సైడ్ కానీ బాడీ, ఆయనలో బాడీలోనే ఇది ఉంది కదా, ఒక వీణ తీగలాగా మోగుతూ ఉంటుంది లోపల ఆర్ట్ ఆయన.
<giggles> సరే. సో, ఇంకా రాఘవేంద్రరావు గారి గురించి ఎవరికీ తెలియని విషయాలు కాదివన్నీ.
అవును
కాకపోతే ఏంటంటే మీరు చాలా దగ్గరగా ఉండి చూసారు కాబట్టి ఇంకొన్ని గొప్ప విషయాలు మాకు చెప్పారు.
అవును
క్రియేటివిటీ అనే దానికి పెట్టింది పేరాయన.
అవును
ఆ హీరోయిన్స్‌ని ఇంత అందంగా చూపించొచ్చా అని చెప్పేసేసి ఆయన ప్రూవ్ చేశారు.
అవునండి.
And at the same time S V Krishna Reddy గారు.
రాఘవేంద్ర గారి గురించి ఇంకోటి చెప్పాలి.
చెప్పండి.
ఏంటంటే వేమన ఫస్ట్ బాగా ఎంజాయ్ చేశాడని మన కథల్లో విన్నాం.
అవును.
అన్నీ ఎంజాయ్ చేసి లాస్ట్కి వచ్చేటప్పటికి అల్పుడు ఎప్పుడు పలుకు ఆడంబరముగానని నీతి పద్యాలు రా- రాసేసాడు ఆయన. వైరాగ్యంలోకి వచ్చేసాడు ఆయన.
ఉమ్.
అట్లాగే ఈయన కూడా మొదటి నుండి శృంగారపరమైన సన్నివేశాలు పాటలు అన్నీ తీస్తూ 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 ఒక్కసారి ఆధ్యాత్మికంగా ఒక ఆనందమయ్యలాగా, ఒక భక్తరామదాసులాగా దేనికైనా ముగింపు అనేది ఇక్కడ ఉంటుంది అనేది అక్కడ తేలాడు ఆయన వేమనలాగా.
అన్నమయ్యకి వెళ్ళారా? కాదు, అన్నమయ్య నిజంగానే అసలు ఆయనకు ఆ థాట్ ఎందుకు వచ్చింది? జనరల్ గా మీరు అన్నట్లుగానే ఒక రొమాంటిక్ మూవీస్ అంటే ఒక రొమాంటిక్ సాంగ్స్ కానివ్వండి, మనం చాలా సా ఆయన మూవీస్ లో రొమాంటిక్ సాంగ్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, అవును.
ఆ అసలు అబ్బా భలే ఉంటారు హీరోయిన్స్ కూడా అన్నట్టు ఉంటారు.
ఉమ్,
అలాంటి దగ్గర నుంచి సడన్ గా అఫ్ కోర్స్ అన్నమయ్యలో రమ్యకృష్ణ గారిని కస్తూరి గారిని కూడా ఎంతో అందంగా చూపెట్టారు ఆయన.
అవును.
నేనేమంటున్నానంటే ఎలాగా సడన్ గా ఆయనకు అన్నమయ్య థాట్ ఎందుకు వచ్చింది?
ఆయనకి మొదటి నుండి బ- భక్తి ఇవి ఎక్కువ అండి.
ఆ భక్తి ఎక్కువ. ఆయన- ఆయన ఆఫీస్ లో కూడా వెంకటేశ్వర స్వామి పెద్ద విగ్రహం ఉంటుంది కదా.
భక్తి పొద్దున్నే దీపారాధన చేస్తాడు, పూజ చేస్తాడు పది నిమిషాల సేపు. ఈవినింగ్ కూడా టైం ఉంటే దీపారాధన చేస్తాడు, అన్నీ చేస్తాడు.
ఉమ్.
అదేదో భక్తి ముక్తి అన్నీ ఒకే చోట ఉన్నవాడు ఆయన.
అంతేనా సార్? ఇంకేమన్నా వినాల్సినవి ఉన్నాయా మేము?
వినాల్సినవి ఏం లేవు.
అంటే భక్తి ముక్తితో ఆపేశారు.
ఆ, భక్తి ముక్తి రక్తి అన్నీ తెలుసు.
అదే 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 మూడో వర్డ్ ఇంకా చెప్పలేదేంటా అని.
నేనే మిస్ అయిపోయాను, నా తప్పే.
Okay, super.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.